Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కృష్ణంరాజు అరెస్టు జాప్యం వెనుక TDP master plan. Amaravati వేశ్యల రాజధాని అనడం ద్వారా రాష్ట్రం మొత్తం రగులుతుండడానికి ప్రధాన కారణమైన జర్నలిస్ట్ కృష్ణంరాజును గత కొద్ది రోజులుగా పోలీసులు ఎందుకు అరెస్టు చేయలేకపోతున్నారు? కరడుగట్టిన నేరస్తులు పోలీసుల కన్నుగప్పి పారిపోయే సందర్భాలలో వారు తమ ఆచూకీ తెలియకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ బతకడం కొత్త కాదు. అయితే ఇలాంటి పూర్వ చరిత్ర లేని ఒక జర్నలిస్ట్ తన వ్యాఖ్యల కారణంగా తన మీద దాడులు జరుగుతాయని లేదా పోలీసులు అరెస్టు చేస్తారని భయపడి అజ్ఞాతంలోకి వెళితే పట్టుకోవడం పోలీసులకు సాధ్యం కావడం లేదా అనే సందేహం ప్రజలలో నడుస్తోంది. ఆయన అరెస్టు కోసం ప్రత్యేకంగా మూడు బృందాలను ఏర్పాటు చేసి అన్వేషిస్తున్నారని, డీఎస్పీ స్వయంగా సూచనలు సలహాలు అందిస్తూ మార్గదర్శనం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే నాలుగు రోజులుగా అరెస్ట్ అనేది మాత్రం జరగలేదు. ఈ వ్యవహారం గమనిస్తే ప్రజలకు కొత్త అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. కృష్ణంరాజు అరెస్టు విషయంలో ఏపీ పోలీసులు కావాలనే తాత్సారం చేస్తున్నారనే అభిప్రాయం పలువురికి కలుగుతోంది. ఆయనను ఆలస్యంగా అరెస్టు చేయడం వలన కొన్ని ప్రయోజనాలు ఉన్నాయని కూడా వారు భావిస్తున్నారు. జర్నలిస్ట్ కుటుంబంతో సహా పారిపోయిన తరువాత అమరావతిని రాజధాని వేశ్యల రాజధాని పేరు. జర్నలిస్ట్ కృష్ణంరాజు కుటుంబంతో సహా పారిపోయిన తరువాత అమరావతిని రాజధాని వేశ్యల రాజధానిగా పేర్కొంటూ తాను చేసిన వ్యాఖ్యలను సమర్థించుకుంటూ ఒక కొత్త వీడియో కూడా చేసి తన యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటపెట్టారు. నిజానికి అలాంటిది జరిగినప్పుడు ఎక్కడి నుంచి యూట్యూబ్లోకి అప్లోడ్ చేయడం జరిగిందో కనిపెట్టడం పోలీసులకు చేతగాని విద్య కాదు. అయితే కృష్ణంరాజు అరెస్ట్ ఇంకా జరగలేదు, గాలింపు మాత్రమే జరుగుతోంది. దీని వెనుక ఉన్న వ్యూహంగా ప్రజలు అనుమానిస్తున్నది ఏంటంటే, కృష్ణంరాజు దొరికిపోతే సాక్షి మీడియా సంస్థ మీద, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, kommineni srinivasarao మీద బురద చల్లడానికి అవకాశం పలచబడుతుంది అని ప్రభుత్వం భావిస్తుందేమో అనుకుంటున్నారు. వీలైనంతగా సాక్షిని, జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేసిన తరువాత కొమ్మినేని సహా వీరందరూ దుర్మార్గులని ప్రజలందరూ పూర్తిగా నమ్మిన తరువాత కృష్ణంరాజును అరెస్టు చేసి తీసుకొస్తారని అంటున్నారు. టీవీ చర్చా కార్యక్రమం సమయంలో తాను చేసిన వ్యాఖ్యలతో కొమ్మినేని గాని, సాక్షికి గాని, జగన్కు గాని ఎలాంటి సంబంధం లేదని కృష్ణంరాజు కుండబద్దలు కొట్టి చెప్పినా ఆయనకు ఒరిగే ఉపయోగం ఉండదు. ఆయనకి ఎటొచ్చి శిక్ష తప్పదు. కాకపోతే ఆయనను తక్షణం అరెస్టు చేస్తే ఆయన ఆ విధంగానే చెబితే ప్రస్తుతం రిమాండ్లో ఉన్న కొమ్మినేని మీద కేసులు వీగిపోతాయి. ఆయన తన వ్యాఖ్యలు కేవలం తన సొంతం మాత్రమే అని చెబితే కొద్ది రోజులుగా సాక్షి గురించి జరుగుతున్న దుష్ప్రచారం మొత్తం వీగిపోతుంది. ప్రభుత్వానికి అలా జరగడం ఇష్టం లేదు. కేవలం ఆ కారణం చేతనే ఇంకా కృష్ణంరాజును అరెస్టు చేయడం లేదేమో అని ప్రజలు అనుకుంటున్నారు.